కేజీఎఫ్, సలార్ సినిమాలతో పాన్ ఇండియా స్టార్ దర్శకుడిగా పేరు సొంతం చేసుకున్న ప్రశాంత్ నీల్ ప్రస్తుతం NTR తో డ్రాగన్ సినిమాను రూపొందిస్తున్న విషయానికి తెలిసిందే. మొదటి షెడ్యూల్ను కర్ణాటకలో భారీ ఎత్తున చేసిన దర్శకుడు ప్రశాంత్ నీల్ ప్రస్తుతం హైదరాబాద్ Ramoji Film City లో ప్రత్యేకంగా వేసిన సెట్లో చిత్రీకరణ జరుపుతున్నాడు. భారీ యాక్షన్ సన్నివేశాలతో పాటు టాకీ పార్ట్ను Ramoji Film City లో రూపొందిస్తున్నట్లు సమాచారం అందుతోంది. జూన్ నాలుగున ప్రశాంత్ నీల్ పుట్టినరోజు. ఆ సందర్భంగా డ్రాగన్ యూనిట్ సభ్యులతో పాటు ప్రశాంత్ నీల్ సన్నిహితులకు భారీ నైట్ పార్టీని ఏర్పాటు చేశారు. పార్టీలో ప్రశాంత్ ఏ రేంజ్లో ఎంజాయ్ చేశాడో ఈ వీడియోను చూస్తే అర్థం అవుతుంది. ప్రశాంత్ నీల్ భార్య Likitha Reddy Neel ఈ వీడియోను షేర్ చేశారు. ప్రశాంత్ నీల్ బర్త్డే కోసం ఏర్పాటు చేసిన సెటప్లో బిగ్ స్క్రీన్ ఏర్పాటు చేసి IPL Final మ్యాచ్ను స్ట్రీమింగ్ చేశారు. RCB అభిమాని అయిన ప్రశాంత్ నీల్ సుదీర్ఘకాలంగా ట్రోఫీ కోసం ఎదురుచూస్తున్నాడు. ఫైనల్ మ్యాచ్లో RCB గెలిచిన వెంటనే ప్రశాంత్ నీల్ అక్కడ అంతా పరుగులు పెడుతూ తోటివారిని హగ్ చేసుకుంటూ చేసిన హడావుడి వీడియోను Likitha Reddy Neel ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేసింది. ఆ వీడియోకు నాకు తెలిసినంత వరకు ఒక క్రేజీ క్రికెట్ అభిమానికి ఇంతకంటే గొప్పదైన పుట్టినరోజు బహుమతి ఉండదు అని కామెంట్ రాసుకు వచ్చింది. దేశం మొత్తం Virat Kohli జట్టు విజయాన్ని ఆస్వాదించారు. అలాంటిది బెంగళూరుకు చెందిన ప్రశాంత్ నీల్ ఈ విజయాన్ని ఎలా ఆస్వాదిస్తాడో అర్థం చేసుకోవచ్చు. అమితమైన క్రికెట్ అభిమాని, ఆపై కన్నడ వ్యక్తి కావడంతో బెంగళూరు విజయం ఆయనకు ఏ స్థాయి ఆనందాన్ని కలిగించిందో అనేది ఈ వీడియోలో చూడవచ్చు. ప్రశాంత్ నీల్ సంతోషంతో మొత్తం పరిగెట్టడం, అక్కడ ఆయన చేసిన సందడి వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ప్రశాంత్ నీల్తో పాటు బెంగళూరు విజయాన్ని ప్రతి ఒక్కరూ ఆస్వాదించారు. బెంగళూరుకు చెందిన వారు మాత్రమే కాకుండా హైదరాబాద్లో ఎంతో మంది RCB విజయాన్ని వేడుకగా జరుపుకున్నారు. సలార్ సినిమాతో భారీ విజయాన్ని సొంతం చేసుకున్న ప్రశాంత్ నీల్ ఆ వెంటనే సలార్ రెండు సినిమాతో వస్తాడని అంతా భావించారు. కానీ అనూహ్యంగా NTR తో ప్రశాంత్ నీల్ డ్రాగన్ సినిమాను మొదలుపెట్టాడు. చాలా స్పీడ్గా సినిమాను పూర్తి చేసి రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతికి ప్రేక్షకుల ముందుకు తీసుకురావాలని భావించారు. కానీ షూటింగ్ కాస్త ఆలస్యం కావడం వల్ల కాస్త ఆలస్యంగా అంటే రెండు వేల ఇరవై ఆరు సమ్మర్కి సినిమాను విడుదల చేయాలని నిర్ణయించారు. NTR తో డ్రాగన్ సినిమాలో హీరోయిన్గా రుక్మిణి వసంత్ను ఎంపిక చేశారు. ఆమెతో పాటు మరో బాలీవుడ్ హీరోయిన్ను ఈ సినిమాలో ఐటెం సాంగ్ కోసం ఎంపిక చేశారనే వార్తలు వస్తున్నాయి. డ్రాగన్ సినిమా నుంచి గ్లింప్స్, టీజర్ కోసం అభిమానులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. A post shared by Likitha at Likitha Reddy Neel.